దర్శకధీరుడు S S Rajamouli super star Mahesh Babu combination లో S S M B twenty nine పేరుతో ఓ ప్రాజెక్ట్ తెరకెక్కుతుందన్న సంగతి తెలిసిందే. పాన్ వరల్డ్ స్థాయిలో తెరకెక్కనున్న ఈ చిత్రం టైటిల్ పై ఇప్పటికే చాలా పుకార్లు వచ్చాయి. టైటిల్ ఇదే అంటూ రకరకాల పేర్లు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. కానీ రాజమౌళి మాత్రం ఎప్పటి మాదిరే టైటిల్ ని గోప్యంగా ఉంచాడు. అంతేకాదు, సినిమా షూటింగ్ అప్డేట్ కూడా బయటకు రానివ్వడం లేదు. అయితే తాజాగా ఈ సినిమా టైటిల్ విషయంలో మరో కొత్త పేరు ప్రచారంలో వచ్చింది. దాదాపు ఇదే టైటిల్ ని జక్కన్న ఫైనల్ చేసినట్టు ఫిలిం నగర్ లో టాక్ నడుస్తోంది. ఇంతకీ ఏంటా title? Let's watch the story.
Super star Mahesh Babu హీరోగా దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కిస్తున్న S S M B twenty nine cinema కోసం యావత్ సినీ అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. హాలీవుడ్ హీరోలను తలదన్నే హ్యాండ్సమ్ లుక్ తో ఉండే మహేష్ త్రిబుల్ ఆర్ movie తో గ్లోబల్ స్థాయిలో ప్రశంసలు అందుకున్న రాజమౌళి కలిసి బిగ్ స్క్రీన్ పై ఎలాంటి మ్యాజిక్ క్రియేట్ చేస్తారో చూడాలనే ఎగ్జైట్మెంట్ ప్రతి ఒక్కరిలో ఉంది. అందుకే ఈ గ్లోబ్ ట్రాటర్ movie కి సంబంధించి ఎటువంటి చిన్న న్యూస్ వచ్చినా క్షణాల్లోనే వైరల్ అవుతోంది. త్రిబుల్ ఆర్ తర్వాత రాజమౌళి మహేష్ బాబుతో ఓ సినిమా తెరకెక్కిస్తున్నట్లు ప్రకటించగానే ఇదొక జంగిల్ అడ్వెంచరస్ movie అనే ప్రచారం జరిగింది. అయితే రీసెంట్ టైమ్స్ లో లీక్ అయిన షూటింగ్ క్లిప్స్ కూడా అలాగే అనిపించాయి. కానీ జక్కన మాత్రం ఈ జంగిల్ అడ్వెంచరస్ కథకి డివోషనల్ టచ్ కూడా ఇచ్చాడు. ఆగస్ట్ లో రాజమౌళి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ కి సంబంధించి ఓ పోస్టర్ రిలీజ్ చేశాడు. ఆ పోస్టర్ చూస్తే కూడా ఇదే నిజమని అనిపిస్తుంది. ఆ పోస్టర్ లో మహేష్ మెడలో నంది, త్రిశూలం, ఢమరుకం లాకెట్ ఉంది. అది చూస్తే ఇందులో డివోషనల్ ఎలిమెంట్స్ ఉన్నాయనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. అయితే టైటిల్ విషయంలోనూ రాజమౌళి ఈ డివోషనల్ టచ్ నే ఫాలో అవుతున్నాడట. తాజాగా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ టైటిల్ ని ఫిక్స్ చేసినట్లు ఓ న్యూస్ ఫిలిం సర్కిల్స్ లో తెగ వైరల్ అవుతోంది. రాజమౌళి మహేష్ కాంబో movie ని ప్రస్తుతానికి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే పేరుతో పిలుస్తున్నారు. ఆల్రెడీ ఈ movie కి సంబంధించి చాలా టైటిల్స్ ప్రచారంలోకి వచ్చాయి. అయితే ఇప్పుడు కొత్తగా మరో టైటిల్ పుట్టుకొచ్చింది. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ప్రాజెక్ట్ కి వారణాసి అనే టైటిల్ ను ఫిక్స్ చేసినట్లుగా ఫిలిం సర్కిల్స్ లో గాసిప్స్ వినిపిస్తున్నాయి. ఇప్పటికైతే జెన్ సిక్స్టీ త్రీ అనే వర్కింగ్ టైటిల్ పెట్టారని, ఒరిజినల్ టైటిల్ మాత్రం వారణాసి అని చెప్పుకుంటున్నారు. రాజమౌళి సినిమాల టైటిల్స్ చాలా యునిక్ గా ఉంటాయి. కథకు తగ్గట్లుగా టైటిల్స్ పెట్టడంలో ఆయన దిట్ట. ఇప్పుడు మహేష్ సినిమాకు కూడా వారణాసి అనే టైటిల్ ని పెట్టినట్టు తెలుస్తోంది. ఈ టైటిల్ కూడా అన్ని భాషలకు అర్థమయ్యేలా ఉంది. మామూలుగా రాజమౌళి తన సినిమాలకు యూనివర్సల్ అప్పీల్ ఉండే టైటిల్స్ పెడుతుంటారు. ఆర్ఆర్ఆర్ అనే వర్కింగ్ టైటిల్ తోనే జనాల్లోకి తీసుకెళ్లిన మాస్టర్ మైండ్ ఆయనది. కాకపోతే వారణాసి అనేది పాన్ ఇండియాకి రీచ్ అయ్యే మంచి టైటిల్. దీన్ని గ్లోబల్ వైడ్ గా ఎలా తీసుకెళ్లారో చూడాలి. మరి ఈ టైటిల్ ఇండియా మినహా మిగతా ప్రపంచానికి అర్థమవుతుందా, లేదా అక్కడ వేరే టైటిల్స్ తో రిలీజ్ చేస్తాడా అనేది సర్వత్రా ఆసక్తికరంగా మారింది. ఇక నవంబర్ పదహారున మహేష్ రాజమౌళి సినిమా అప్డేట్ వస్తుందని ఇదివరకే అధికారికంగా ప్రకటించారు. అదే రోజు వారణాసి టైటిల్ ను ఆవిష్కరిస్తారని, ఇందుకోసం రామోజీ ఫిలిం సిటీలో ఈవెంట్ కూడా ప్లాన్ చేస్తున్నారని టాక్ నడుస్తోంది.
Through my eyes.
దీనిపై రాజమౌళి టీం నుంచి ఇంకా ఎలాంటి అఫీషియల్ కన్ఫర్మేషన్ రాలేదు. అయితే సినిమాకి సంబంధించిన విషయాలన్నీ లీక్ అవుతుండడంపై సూపర్ స్టార్ ఫ్యాన్స్ కొంత అసహనం వ్యక్తం చేస్తున్నారు. అనౌన్స్మెంట్ కు ముందే ఫోటోలు, వీడియోలు, టైటిల్ ఇలా ఒక్కొక్కటిగా బయటికి రావడం వల్ల ఆడియన్స్ లో ఉండే ఎగ్జైట్మెంట్ మిస్ అయ్యే అవకాశం ఉందని ఫ్యాన్స్ అయితే కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతానికి S S M B twenty nine movie shooting Hyderabad లో జరుగుతోంది. ఈ షెడ్యూల్ కోసం హైదరాబాద్ శివార్లలో వారణాసి నగరాన్ని తలపించేలా ఓ భారీ సెట్ వేశారట రాజమౌళి. అందులోనే మేజర్ సీన్స్ అన్ని చిత్రీకరిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక రెండు వేల ఇరవై ఏడులో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ movie ని గ్రాండ్ గా రిలీజ్ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు.